ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో నారసింహాయ నమః. ప్రతి ఒక్కరూ ఈ వీడియో పూర్తిగా చూడండి. హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియో కదిరి నరసింహస్వామి చరిత్ర. ఇక్కడ కదిరి నరసింహస్వామి యొక్క చరిత్ర పూర్తిగా తెలుసుకొని మీ ముందుకైతే వచ్చేస్తున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఈ కదిరి నరసింహస్వామి చరిత్ర ఎక్కడ మొదలైంది, ఎక్కడ నాంది పలికింది అనేసి మొత్తం నేను పూర్తిగా అయితే మీకు తీసుకొచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో మొదలు పెట్టే ముందు ఓం నమో నరసింహాయ నమః. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కదిరి నరసింహస్వామి చరిత్ర. ఇక్కడ ఈ నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించడానికి ఉద్భవించాడనేసి ఇక్కడ కథ పురాణం చెబుతుంది. ఇక్కడ స్వామివారు కదిరి చెట్టు అనగా మారేడు చెట్టు వేళ్ల నుండి స్వయంభుగా ఉద్భవించాడు. అలాగే ప్రహ్లాదుని రక్షించడానికి ఈయన అవతారం ఉందనేసి ఇక్కడ స్థల పురాణంలో మనకు తెలుస్తుంది. ఇంకా ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిచాడని విజయనగర రాజులు హరిహరరాయలు, బుక్కరాయలు, అచ్యుత దేవరాయలు ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకున్నారని, స్వామి విగ్రహం నాభి నుండి స్వేదం కారణం, స్వాతి నక్షత్రం రోజున పానకము సమర్పణ వంటివి ఈ క్షేత్రం యొక్క విశేషాలు. ఇక్కడ స్వామివారి యొక్క ప్రధాన విశేషం ఏమిటంటే స్వామివారి యొక్క నాభి అంటే ఇక్కడ మనకి కరెక్ట్గా చెప్పాలంటే తెలుగులో అందరికీ అర్థమయ్యే భాషలో స్వామివారి యొక్క బొడ్డు అంటే కొంచెం మనం చెస్ట్ కిందికి వెళ్తే ఒక చిన్న సర్కిల్ లాగా ఉంటుందన్నమాట. అక్కడి నుంచి స్వామివారికి అయితే స్వేదం అంటే చెమట అనేది కారుతుందంట. అది ఇక్కడ స్వామివారి యొక్క ప్రత్యేకం. అంటే ఇక్కడ మన స్వామివారు సజీవంగా ఇక్కడ కొలువై ఉన్నారనేసి మనకైతే స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా కొన్ని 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 సందర్భాలలో అంటే ఉత్సవాలు కావచ్చు, కదిరి తేరు కావచ్చు, ఇలాంటి సమయాల్లో అయితే భక్తులు నేరుగా స్వామివారి నుంచి స్వేదం కారడం అంటే చెమట కారడం అనేది డైరెక్ట్గా నేరుగా చూసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంలో చాలా ఉగ్రమైన రూపం, చాలా భయంకరమైన రూపం ఏదైనా ఉందంటే లక్ష్మీ నరసింహస్వామి రూపమే అనమాట. ఆయన యొక్క అవతారానికి గల కారణం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తన కుమారుడైన ప్రహ్లాదుని విష్ణువుని భక్తుడైనందుకు అతన్ని హింసించగా, అంటే చాలా రకాలుగా క్రూరంగా హింసిస్తాడనమాట. ఎందుకంటే విష్ణువుని బాగా భక్తితో పూజిస్తూ ఉంటాడనమాట ప్రహ్లాదుడు. అది చూసి తట్టుకోలేని హిరణ్యకశిపుడు విష్ణువుని యొక్క భక్తుడైనందుకు ప్రహ్లాదుని హింసించి చంపాలనుకుంటాడనమాట. అప్పుడు మహావిష్ణువు భయంకరమైన రూపంతో నరస నరసింహస్వామి యొక్క అవతారం ఎత్తి హిరణ్యకశిపుని అయితే వధిస్తాడనమాట. అలా హిరణ్యకశిపుణ్ణి చంపిన పిదప ఆయన ఇక్కడ స్వయంభుగా వెలిచి ఇక్కడైతే కొలువుదీరాడనేసి ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం.
శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని వధించడానికి సింహము మరియు మనిషి కలయికతో ఉన్న ఉగ్రరూపంతో భూమిపై అవతరించడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవునిపై చాలా ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి ఒక వరం అయితే పొందడం జరుగుతుంది. ఆ వరం ఏంటంటే నీటిలో కానీ, భూమి మీద కానీ, ఆకాశ ఆకాశంలో కానీ, మనిషితో కానీ, దేవునితో కానీ, రాక్షసునితో కానీ, గంధర్వులతో కానీ, నరులతో కానీ, జంతువుతో కానీ, పక్షితో కానీ, ఆయుధంతో కానీ, బాణంతో కానీ, ఇలా ఏది ఏ దానితోనైనా సరే నాకు మరణం రాకూడదనేసి హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని దగ్గర అయితే వరం కోరుకుంటాడు. అలా కోరుకున్నప్పుడు బ్రహ్మదేవుడు ఈ కోరిక చాలా సృష్టికి విరుద్ధమైందని చెప్పడంప్పుడు ఆయన హిరణ్యకశిపుడు మొండి పట్టు పట్టుకోవడం వల్ల ఇక చేసేదేమీ లేక బ్రహ్మదేవుడు తథాస్తు అని చెప్పి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ హిరణ్యకశిపుడు కోరిన వరానికి బ్రహ్మదేవుడు ఇచ్చిన వరానికి చాలా విచిత్రం అనేది ఒకటి ఉందన్నమాట. ఈయన కోరిన కోర కోరిక వల్ల ఈయన ఇంకా నాకు చావు లేదనుకునేసి భూమి మీద, స్వర్గంలోనూ, ఇంద్రలోకంలోనూ, నాగలోకంలోను అన్ని లోకాలను పట్టనేది సాధించుకుంటారన్నమాట హిరణ్యకశిపుడు. ఎందుకంటే ఇంకా ఎవరితోనూ తనకు మరణం లేదని తెలిసినప్పుడు ఇంకా అందరి మీద నాదే పైచేయి అనుకుంటారన్నమాట. సో అలా దేవతల మీద, దానవుల మీద, అందరి మీద దండెత్తి అందరి మీద విజయం అనేది సాధిస్తారన్నమాట. చివరికి చేసేదేమి లేక దేవతలందరూ మహావిష్ణువుని మూడు అంటే మొరపెట్టుకుంటారన్నమాట. మా మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇలా వేడుకుంటారు, స్వామి, బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల హిరణ్య హిరణ్యకశిపుడు విరు విరుచుకొని పడి అందరినీ దొరికినట్లు దొరికిన చోట మమ్మల్ని ఓడించి మా లోకాలకి అధిపతి అయి కూర్చున్నాడు, దీని నుంచి మీరే రక్షించాలన్నప్పుడు అప్పుడు దీనికి ఒక టైం అనేది ఉంటుంది, ఆ టైంలో నేను అవతారం ఎత్తి హిరణ్యకశిపుని తప్పక వధిస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ లోపు ఇక్కడ హిరణ్యకశిపుడు అన్ని లోకాలను జయించినప్పుడు జయించి ఒక తపస్సుకైతే వెళ్ళడం జరుగుతుంది. అప్పటికి హిరణ్యకశిపుడు వెళ్ళే టయానికి అతని భార్య అయితే గర్భిణి అనమాట. ఆమె గర్భంతో ఉంటుంది. ఆ టైంలో హిరణ్యకశిపుని భార్య వరం అంటే భార్య గడుపుతోంది కాబట్టి హిరణ్యకశిపుడు ఇంత బలంగా ఉంటే అతని తర్వాత వచ్చే జనరేషన్ ఇంకా ఎక్కువ బలంగా ఉంటుందనేసి ఇంద్రుడు ఆమె కడుపులో ఉన్న బిడ్డని కడుపులో ఉన్నప్పుడే చంపడానికి ఆమె దగ్గరికి తోస్తాడనమాట. ఆ టైంలో హిరణ్యకశిపుని యొక్క భార్య దగ్గరికి నారదుడు వచ్చి ఆవిడని కాపాడి ఒక ఒక వరం ఇచ్చి ఆవిడనైతే తీసుకెళ్ళి ఒక మహర్షి ఆశ్రమంలో పెట్టడం జరుగుతుంది. అక్కడ ఆవిడకి బిడ్డ జన్మించేంత వరకు శ్రీ మహావిష్ణువు యొక్క కథలు, ఆయనకు సంబంధించిన పాటలు పాడి ఆ పుట్టబోయే బిడ్డకి మహావిష్ణువుకి మహాభక్తుడు అవ్వాలనేసి నారదుడైతే ఒక ప్లాన్ వేసింటాడనమాట. ఈలోపు హిరణ్యకశిపుడు మళ్ళీ రిటర్న్ అయితే వస్తాడనమాట. అప్పుడు వచ్చినప్పుడు పుట్టిన బిడ్డను చూడాలనేసి చాలా కుతూహలపడతాడనమాట. అప్పుడు ఆ బిడ్డను వచ్చి ఏదైనా చెప్పు అన్నప్పుడు ప్రతిదీ శ్రీ మహావిష్ణువు గురించి చెప్తూ ఉంటాడనమాట. అప్పటికి విపరీతమైన కోపం తెచ్చుకున్న హిరణ్యకశిపుడు ఇలా చేయడం తప్పునైనా, మనము శివుడికి సంబంధించిన వాళ్ళము, శివుడినే పూజించాలని చెప్పినప్పుడు అది నాకు తెలియదు తండ్రి, నేనైతే ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువే పూజిస్తాను, ఆయననే పూజించాలని నా మనసు చెప్తుందనేసి ఇలా చెప్పడం జరుగుతుంది. అందుకు కోపించిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చిత్రహింసలు పెట్టి చంపాలనుకుంటామన్నమాట. సో అక్కడి నుంచి మనకి ఈ మహావిష్ణువు యొక్క అవతారంలో నరసింహస్వామి అవతారం ఎత్తడం జరుగుతుందన్నమాట. ఇకపోతే మనము Temple అనేది పూర్తిగా చూపించాలని నా ప్రయత్నము. ఈ Temple చూపించే ప్రయత్నంలో చరిత్ర కూడా చెప్పాలనే ప్రయత్నం అనమాట. ఈ ఈ నరసింహస్వామి గుడిలో లోపల నాగేంద్రుడు, వినాయకుడు, నవగ్రహాలు, లక్ష్మీదేవి, రామాయణ కాలం నాటి చాలా అంటే చాలా అరుదైన చిత్రాలు అనేవి శిల్పులు చెక్కి మనకైతే చక్కగా ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగిందనమాట. ఈ Temple యొక్క ప్రధాన విశిష్టత ఏంటంటే స్వేద జల తీర్థము స్వామివారి విగ్రహం నాభి నుండి చెమట కారడము ఒక అద్భుతమైతే దానిని భక్తులు తీర్థంగా భావించి తీసుకుంటారనమాట. అది మరొక అద్భుతం. అప్పులు తీర్చే స్వామిగా ఇక్కడ నరసింహస్వామి కొలువై ఉన్నారు. స్వామివారు అప్పులు, అనారోగ్యాలు తొలగిస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకం. పానక నివేదన కొన్ని కొన్ని రోజులు ప్రత్యేకంగా స్వాతి నక్షత్రం రోజున పానకం సమర్పించడం వల్ల ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయని చెబుతారు. ఇక్కడ పోతే ప్రధానంగా ఎలాంటి ఉత్సవాలు జరుగుతాయంటే సంక్రాంతి సమయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పశువుల పండుగ రోజున స్వామివారు పారువేటకు వస్తారని భక్తుల విశ్వాసం. కదిరి నరసింహస్వామి ఆలయం భక్తులకు శక్తివంతమైన మహిమాన్వితమైన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. భక్తులలో ఎవరికైనా ఎలాంటి అయినా దోషాలుంటే, నాగదోషం, కాలసర్పదోషం ఇలాంటి దోషాలు ఏవైనా ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నాగదేవతల దగ్గర కొన్ని ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే వాళ్ళకి సంబంధించిన దోషాలన్నీ పోతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. అలాగే చాలామంది భక్తులు కూడా ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి ప్రదక్షిణలు చేసి కోరుకుంటున్నారు, వాళ్ళ దోషాలు పోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే శిల్ప కూడా పూర్తిగా తిరిగేసి దండం పెట్టుకుని వచ్చేసింది చూడండి. ఇంకా తర్వాత అవి కూడా మీకు చూపించాలని ఒక ఉద్దేశం. ఇక్కడ ఏ టెంపుల్లోకి వెళ్ళినా సరే మనకి ఇక్కడ రావి చెట్టుతో ఖచ్చితంగా వేప చెట్టు కలిసి ఉంటుందన్నమాట. అంటే సాక్షాత్ లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారని అర్థం. సో తర్వాత ఇక్కడ చూసుకుంటే మళ్ళీ చాలామంది మారేడు చెట్టు గురించి తెలుసండి. ఇక్కడ మారేడు చెట్టు అనేది చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న చెట్టు అదే మారేడు చెట్లు, నాగేంద్రుడు కొలువై ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ చూస్తే మనకి గణపతి అనేది, మహాగణపతి అనేది కొలువు జరగడం జరిగింది. సో ఏదైనా పూజ చేయాలంటే ఫస్ట్ మనము మహాగణపతికి పూజ చేస్తామన్నమాట. తర్వాత మీకు సంబంధించి పూర్తిగా అయితే చెప్తాను చూడండి. ఇక్కడ కనపడుతున్న ఈ నాగదేవతలకు సంబంధించి ఏదైనా సరే మనము దోషాలకు సంబంధించింది ఏదైనా సరే పరిహారాలు కావాలంటే ఖచ్చితంగా పాలతో వాళ్ళకి అభిషేకం చేసి అక్కడ మనకున్న సమస్యలు చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా అయితే అలాంటి సాల్వ్ ప్రాబ్లమ్స్, అలాంటి దోషాలన్నీ క్లియర్ అవుతాయనేసి భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఇక్కడ మహాగణపతి చుట్టూ దో అంటే దోషాలు పోవాలనేసి నవగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగిందనమాట, నాగదేవతలతో సహా. సో ఇక్కడ చూసుకుంటే మీరు ఏదైనా సరే ఒక బాధ నుంచి బయటపడడానికి ఏదైనా సరే మన ఇష్టదేవత ఇష్టదైవాన్ని తలుచుకొని కానీ ఇష్టదైవానికి సంబంధించిన గుడికి వెళ్ళడం వలన మనకు దోషాలు అనేది పోతాయో పోవో పక్కన పెడితే ఆ దోషాలు ఉన్నాయనేది మనం మర్చిపోగల ఇది అనేది మనకి Temple నుంచే వస్తుందన్నమాట. అంటే అంత భక్తి తన్మయత్వంలో మునిగిపోతాం కాబట్టి అలాంటి బాధలు కానీ అలాంటి థాట్స్ కానీ మన ఆలోచనలు కానీ మన బుర్రలోకి కూడా రావన్నమాట. అంటే అంత భక్తితో ఈ యొక్క Temple అనేది చాలా పుణ్యమైన ప్రదేశం కాబట్టి ప్రతి ఒక్క భక్తులు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చాలా అంటే చాలా పవిత్రంగా ఇక్కడైతే వచ్చి స్వామివారి దగ్గర తమ బాధలు చెప్పుకొని పోతారు. ఇక్కడ కనపడుతుంది కదా రోపు, ఆ తాడు ఏదైతే ఏదైతే ఉందో ఇక్కడ కదిరి తేరు జరుగుతుందన్నమాట. అంటే స్వామివారి రథాన్ని లాగడానికి ఉపయోగిస్తా ఉపయోగించే రోప్ అనమాట. ఈ తాడైతే చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత బలంగా ఎంత స్ట్రాంగ్గా ఉందంటో అది మనుషులు మోయలేక ఒక ట్రాక్టర్లో అయితే తీసుకురావడం జరిగిందనమాట. అది కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపి చూపించేశాను ఆల్రెడీ. సో చూడండి, తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వీడియో అయితే నేను తీసుకోలేకపోయాను, ఎందుకంటే అక్కడ గేట్ అయితే పెట్టేశారనమాట. తర్వాత మనకి ఇంకో పక్క గజేంద్రుడు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ముగ్గురు కలిసి మనకైతే దర్శనం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, చదువుకు సంబంధించి సరస్వతీదేవి, ధనానికి సంబంధించి లక్ష్మీదేవి, బుద్ధికి సిద్ధికి సంబంధించిన గణేశుడు ఇక్కడైతే కొలువై ఉన్నారు. సో మీకు కావాల్సిన కోరికలు ఏవైనా సరే ఉంటే ఇక్కడ చూస్తూ కోరుకోండి. తర్వాత భక్తులు ఆ ప్రసాదాలు తీసుకున్న అనంతరం, దర్శనం అయిపోయిన అనంతరం అన్నదానం కోసం అయితే ఇక్కడ క్యూ లైన్లో వే వేచి ఉన్నారనమాట. సో చూడండి, ప్రతి ఒక్క భక్తుల యొక్క నమ్మకం ఏంటంటే నరసింహస్వామి మా కష్టాలు తీర్చు, నరసింహస్వామి మాకు ఎలాంటి బాధలు లేకుండా తీర్చు అనే నమ్మకంతో ఇక్కడైతే గుడికి రావడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ శ్రీవారి నిత్య అన్నదాన సత్రం అనమాట. ఈ సత్రంలోకి పర్టికులర్ టైం ఉందన్నమాట. ఆ టైం అనేది చూసుకొని వెళ్ళాలి. సో ఇక్కడ భక్తులు అయితే చాలామంది క్యూ లైన్ అయితే వేచి వేచి ఉన్నారనమాట. సో చూడండి, నేను మొత్తము ఈ Temple సరౌండింగ్స్ మొత్తం మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇక్కడైతే పైన నరసింహస్వామి యొక్క అవతారం హిరణ్యకశిపుని ఏ విధంగా వధిస్తారనేది ఒక చిన్న విగ్రహ రూపంలో ఆ గర్భగుడి పైన చెక్కడం జరిగింది. అంటే ఆ శిల్పులు, ఆ చెక్కే శిల్పులు ఎవరైతే ఉంటారో ఆ శిల్పులు ఎంత చక్కగా చెప్పారంటే చెక్కారంటే కళ్ళకు కట్టినట్టుగా కనపడే విధంగా చెక్కడం జరిగింది. సో అది కూడా నేను మీకు చూపించాను. భక్తులందరూ ఆల్మోస్ట్ దర్శనం చేసుకొని బయటకు వచ్చేసారనమాట. సో అందుకనేసి గుడి చుట్టూ చాలామంది తక్కువగానే తిరుగుతున్నారనమాట. చాలామంది ప్రదక్షిణలు చేస్తారు. వాళ్ళు కనిపిస్తున్న మండపం ఏదైతే ఉందో మనకి ఎదురుగా, అంటే స్వామివారి యొక్క మండపము, అది కళ్యాణానికి సంబంధించిన మండపం అనమాట. ఇది ఇంకొక వైపు ఎగ్జిట్, అంటే బయటికి వెళ్ళే ముఖద్వారం అనమాట. సో అది కనిపిస్తుంది కదా, అక్కడ స్వామివారి రథాలు, స్వామివారి ఉత్సవాలు, స్వామివారి కళ్యాణాలు జరిగే మండపాలు అనమాట. సో ఇలా స్వామివారికి సంబంధించిన చర్చ చాలా గొప్ప గొప్పదైంది. అది మనం ఎంత చెప్పుకున్నా సరే చాలా తక్కువ, ఎందుకంటే బుక్స్ చదవాలి, లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత పూజల గురించి అక్కడ స్థల పురాణము, స్థల చరిత్ర మొత్తం తెలుసుకోవాలండి. సో ఇక్కడ డైరెక్ట్గా మనము స్వామివారి యొక్క అవతారం అనేది మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత చాలా భయంకరమైన అరుపులతో ముల్లోకాలని చుక్కలు చూపిస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు మహాశివుడు శరభావతారం ఎత్తి ఆయన కోపాన్ని శాంతింపజేస్తాడు. ఈ టాపిక్ ఎక్కడికో వెళ్తుంది కాబట్టి ఇంతటితో ముగించేస్తున్నాను. ఇలా నరసింహస్వామి యొక్క ఆలయం ప్రతి చరిత్ర నాకు తెలిసినంత వరకు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇక నేను మీ నుంచి కోరుకునేది ఒక్క చిన్న సపోర్ట్ మాత్రమే. మీ చిన్న లైక్ అనేది చాలామందికి రీచ్ అయ్యేలా చూస్తుంది ఈ వీడియోని. సో వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thanks for watching friends. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.